అలంకారకు సంబంధించినవి part 2. Part 1లో నేను వృత్తానుప్రాసాలంకారం, చేకానుప్రాసాలంకారం గురించి ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఇప్పుడు నెక్స్ట్ లాటానుప్రాసాలంకారము. రెండు సమానమైన పదాలు అర్థభేదం లేకుండా తాత్పర్య భేదముతో, అర్థభేదం కాకుండా తాత్పర్య భేదంతో వెంట వెంటనే ప్రయోగించబడుటను లాటానుప్రాసాలంకారము అంటారు. అంటే ఇక్కడ అర్థభేదం లేకుండా కానీ తాత్పర్య భేదం అనేది ఉండి వెంట వెంటనే ప్రయోగించబడుటను లాటానుప్రాసాలంకారము అంటారు. ఉదాహరణ చూడండి. కమలాక్షు నర్చించు కరములు కర్మలు, అంటే ఇక్కడ వెంట వెంటనే అనేది జరిగింది. రామదాసు ప్రదర్శించిన భక్తి భక్తి. శ్రీనాథుని వర్ణించు జ్విహ జ్విహ, అంటే శ్రీనాథుని వర్ణించే నాలుకే నాలుక అని ఇక్కడ తాత్పర్య భేదంతో వెంట వెంటనే రావడం అనేది లాటానుప్రాసాలంకారం అనేది అవుతుంది. నెక్స్ట్ అంత్యానుప్రాసాలంకారము. అంత్యాను అంటేనే మనం ఇక్కడ అండర్స్టాండ్ చేసుకోవచ్చు, అంటే లాస్ట్. చూడండి, పదాల చివరి కానీ వాక్యాల చరణాల చివరిలో కానీ అక్షరాలు పునరుక్తం అయితే దానిని అంత్యానుప్రాసాలంకారం అంటారు. అంటే వాక్యాల చివరి కానీ మరియు చరణాల చివరి కానీ, చివరి అంటే లాస్ట్. ఉదాహరణ చూడండి, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి, అంటే ఇక్కడ రీ ఇక్కడ రీ అనేది సేమ్ వస్తున్నది. అంత్యం అంటే చరణాల అంత్యం కానీ వాక్యాల అంతం కానీ పదాలు సేమ్ వచ్చినట్లయితే అది అంత్యానుప్రాసాలంకారం అనేది అవుతుంది. నెక్స్ట్ చూడండి, అందమైన బావ ఆవు పాల కోవ, ఇక్కడ కూడా వా వచ్చింది, ఇక్కడ కూడా వా వచ్చింది. అంటే చరణాలకి లాస్ట్లో ఏది సేమ్ సేమ్ రాస్తే కదా అంత్యానుప్రాసాలంకారం అవుతుంది. నెక్స్ట్ అశోకవనంలో సీత విలపించేను శోకం చేత, అంటే కూడా ఇక్కడ తా వచ్చింది తా వచ్చింది. అంటే పదాల చివరి కానీ చరణాల చివరిలో కానీ అక్షరాలు పునరుక్తం, అంటే ఇక్కడ పునరుక్తం అవుతుంది. వాక్యం చివరం కానీ చరణాల చివర కానీ ఒక పునరుక్తం అవ్వడాన్ని అంత్యానుప్రాసాలంకారం అనేది అవుతుంది. ముక్త పదగ్రస్త అలంకారం. వాక్యాంతమునందు గాని పాదంతమునందు గాని విడిచిన పదభాగములను వ్యవధానము లేకుండా ప్రయోగించబడినచో దానిని ముక్తపదగ్రస్త అలంకారం అంటారు. అంటే ఒక వర్డ్ ఎండ్ అయింది, ఆ వర్డ్తోనే స్టార్ట్ అవ్వడం అనేది ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. అంటే మనం అంతాక్షరి ఆడతాం కదా, ఏ వర్డ్ అయితే ఎండ్ అవుతుంది ఆ వర్డ్తో మనం ఆడతాం కదా, ఈ విధంగానే ముక్తపదగ్రస్త అలంకారం ఉంటుంది. చూడండి ఉదాహరణ, సురవర పూజ్య ఇక్కడ ఎండ్ అవుతుంది పూజ్యతో. మరి నెక్స్ట్ లైన్లో పూజ్యగుణ శోభిత, శోభిత రూప, రూప విస్మృత శీల, శీల పుంగవ. సో ఇలా ఎండ్ అయిన పదాలతోనే మొదలవ్వడాన్నే ముక్తపదగ్రస్త అలంకారం అంటారు. వాక్యంతమునందు గాని పాదంతమునందు గాని విడిచిన పదభాగములను వ్యవధానము లేకుండా ప్రయోగించబడినచో దానిని ముక్తపదగ్రస్త అలంకారం అంటారు. సో ఈ వీడియోకైనా మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. And don't forget the subscribe. Thanks for watching.